రక్తహీనతను పోగొట్టి ఒంట్లో కాల్షియం లెవెల్స్ను పెంచే ఒక burfi రెసిపీని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ స్వీట్ వచ్చేసి మనం చేసుకోవటం చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే అన్నీ కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ స్వీట్ వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుండి పళ్ళూడే ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కూడా తినొచ్చండి. మరి ఈ హెల్దీ స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసుకోండి. ఈ వేరుశనగ గుళ్ళను మనం స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవటానికి మనకు 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా నొక్కి చూస్తే పొట్టు అనేది మనకు ఈజీగా ఊడి రావాలన్నమాట. మీరు అంతవరకు కూడా ఫ్రై చేసుకుని తర్వాత ఈ వేరుశనగ గుళ్ళను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇదే ప్యాన్లోకి ఒక కప్పు తెల్ల నువ్వులను వేసుకోండి. ఈ తెల్ల నువ్వులను కూడా స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త వెచ్చగా అయితే చాలు ఈ నువ్వులు. మరీ ఎక్కువసేపు వేయిస్తే మనకు త్వరగా మాడిపోతాయి కాబట్టి ఎక్కువసేపు వేయించొద్దు. ఈ నువ్వులను కూడా ఇలా ఫ్రై చేసుకుని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత నువ్వులను మిక్సీ జార్లోకి తీసుకుని ఈ వేయించిన నువ్వుల్లో నుండి ఒక స్పూన్ నువ్వులను మనం ముందుగానే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ నువ్వులు ఏం చేయాలో చెప్తానండి. ఇలా తీసి పక్కన పెట్టుకుని ఈ నువ్వులను ఫైన్ పౌడర్ లాగా ఇలా పట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. వీటిని కూడా పౌడర్ లాగా పట్టేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1.75 కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకోండి. మీరు స్వీట్ను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బెల్లం క్వాంటిటీని ఇంకాస్త పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించవచ్చు కూడా. ఇది మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం తురుములోకి పావు కప్పు వరకు నీళ్లు వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లంను కరగనివ్వండి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు బటర్ను యాడ్ చేసుకోవాలి. మీకు బటర్ అవైలబుల్గా లేకపోతే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం తీసుకున్న బెల్లం తురుము మొత్తం కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయి ఇలా పొంగులు వచ్చేటప్పుడు దీనిలోకి 4-5 యాలకులను దంచుకుని ఈ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. మనకు బెల్లం వచ్చేసి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. ఇలా యాలకుల్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి అలాగే వేరుశనగ పొడిని కూడా రెండింటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మనకు ఈ పౌడర్ మొత్తం కూడా తీసుకున్న బెల్లంలోకి పూర్తిగా కలిసిపోతుందండి. కాస్త పొడి పొడిగా ఉన్నా కూడా మీరు కంగారు పడొద్దు, నిదానంగా కలుపుకుంటూ ఉండండి, పూర్తిగా కలిసిపోతుంది. ఇలా స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని పూర్తిగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనకు స్వీట్ కాస్త లూజ్గా అవుతుంది. ఇలాగే మీరు కలుపుకుంటూ స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని స్వీట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు కలుపుకుంటూనే ఉండాలి. అలాగే అడుగు పట్టకుండా అంచులకు పట్టకుండా చూసుకోండి. మనకు స్వీట్ మధ్యలో ఎక్కడా ఉండలు కానీ లేదంటే మనం వేసుకున్న పొడి కానీ లేకుండా చూసుకోండి. ఇలా కలుపుకుంటూ నిదానంగా కుక్ చేసుకుంటూ ఉండండి. మనకు స్వీట్ వచ్చేసి కాస్త కలర్ చేంజ్ అయ్యి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా మీరు ఇలాగే నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా స్వీట్ ప్యాన్ నుండి సపరేట్ అవటం స్టార్ట్ అయినప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కు నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా మనకు కలుపుకుంటూ సైడ్స్ పట్టున్న స్వీట్ను కూడా తీసుకుంటూ స్వీట్లోకి కలిపేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ స్వీట్ను వేడిగా ఉన్నప్పుడే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా స్వీట్ మొత్తాన్ని కూడా ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్లేట్ను ఇలా కిందకు ట్యాప్ చేసుకోండి. గరిటతో కదపటం లాంటివి చేయొద్దు, స్వీట్ పైకి లేచొచ్చేస్తుంది. తర్వాత మనం ముందుగా ఒక స్పూన్ నువ్వులను పక్కన పెట్టుకున్నాం కదా వేయించినవి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ నువ్వులను స్వీట్ పైన ఇలా వేసేసుకోండి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఒక 10 వరకు పిస్తా తీసుకుని ఈ పిస్తాను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా ఇలా స్వీట్ పైన వేసుకోవాలి. ఇలా పిస్తా పలుకులు ఇంకా నువ్వులు వేసుకున్న తర్వాత చేత్తో నిదానంగా పై పైన ఇలా ప్రెస్ చేసుకోండి. మరి గట్టిగా నొక్కొద్దండి, స్వీట్ మనకు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు కాలుతాయి కాబట్టి పై పైన నిదానంగా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక 10 నుండి 20 నిమిషాల పాటు స్వీట్ను కదపకుండా అలా పక్కన పెట్టేసుకోండి. ఒక 15 నిమిషాల తర్వాత స్వీట్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చాకుతో ఇలా మీకు నచ్చిన సైజులో షేప్లో కట్ చేసుకుని పెట్టుకోండి. పూర్తిగా చల్లారిపోతే మనకు స్వీట్ కట్ చేసుకోవటానికి కుదరదండి, అందుకే కాస్త వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టేసుకుని ఒక 10 లేదా 15 నిమిషాల తర్వాత మీరు చూసుకుంటే ఇలా ఈజీగా స్వీట్ అనేది ప్లేట్ నుండి సపరేట్ అయ్యి వస్తుంది. అలాగే ముక్కలు కూడా ఈజీగా కట్ అవుతాయి. మనం ఘాట్లు పెట్టుంచాం కాబట్టి మనకు స్వీట్ మనకు నచ్చిన షేప్లోకి ఇలా కట్ అయ్యి వస్తుంది. ఈ స్వీట్ వచ్చేసి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ను రోజుకు ఒకటి తింటూ ఉంటే ఎంతో హెల్తీగా కూడా ఉంటారు. మరి సింపుల్గా ఉండే ఈ burfi రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.